హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నిన్న లక్ష్మి చేస్తున్న పని వల్ల ఇన్ని సంవత్సరాలు మిత్ర పడిన కష్టం అంతా కూడా వృధా అయిపోయిందని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు లక్కీని చూసుకునేది వదినే కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు దేవి అని, ఒరే వివేక్ నీకేం తెలీదు, బిందెడు పాలలో ఒక చుక్క విషం కలిపినా సరే అవన్నీ కూడా విషంగా మారిపోతాయి. అలాగే లక్ష్మి చేసిన నిర్లక్ష్యం వల్ల లక్కీకి తన కన్న తల్లి గుర్తుకు వచ్చిందని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా కూడా మిత్ర దగ్గర లక్ష్మిని ఇరికిస్తూ లక్ష్మి చేసిన పని వల్ల లక్కీకి జ్వరం వచ్చింది, ఇప్పుడు లక్కీకి జ్వరం ఎలా తగ్గుతుందో ఏంటో అని చెప్పి బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దేవి అని మనీష ఇద్దరు కూడా పక్కకు వస్తారు. ఏంటి సంగతి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష, దేవుడు లక్ష్మిని పర్మనెంట్గా ఇంట్లో నుండి పంపించడానికి నాకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చాడంటే, లక్కీకి జ్వరం వచ్చింది కదా, జ్వరాన్ని అడ్డు పెట్టుకొని లక్ష్మియే లక్కీని చూసుకోవాలనే విధంగా చేస్తాను. ఆ తర్వాత లక్ష్మిని ఏదో ఒక కారణంతో బయటకు పంపించి లక్కీకి జ్వరం ఎక్కువ అయ్యేలాగా చేస్తాను. అలా మిత్ర ముందు లక్ష్మిని బ్యాట్ చేసి తనను ఇంట్లో నుండి గెంటిస్తాను. నిన్న టెండర్ విషయంలో నేను ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితులను ఈ ప్లాన్ విషయంలో మాత్రం ఫెయిల్ అవ్వను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాడు. ఇక డాక్టర్ లక్కీని చెక్ చేసిన తర్వాత తను దేని గురించో బాగా డీప్గా ఆలోచించింది, అందుకే జ్వరం వచ్చింది. ఈ జ్వరం తగ్గాలంటే 3 అవర్స్కి ఒకసారి మెడిసిన్ వాడాలి, టెంపరేచర్ ఎక్కువ కాకుండా చూసుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. దాంతో హాస్పిటల్లో అడ్మిట్ చేద్దామా డాక్టర్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ అవసరం లేదు, ఈరోజు రాత్రి వరకు చూద్దాము, టెంపరేచర్ తగ్గితే పర్వాలేదు, లేదంటే హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిందని చెప్పి డాక్టర్, కానీ ప్రతి 1 అవర్కి ఒకసారి టెంపరేచర్ చెక్ చేస్తూ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి డాక్టర్ చెబుతూ ఉంటారు. ఇక అలా చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఏమండి లక్కీని నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి మిత్రకు చెబుతూ ఉంటుంది. దాంతో మిత్ర అవసరం లేదు, నా కూతుర్ని నేనే చూసుకుంటాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు వివేక్ లక్ష్మితో, వదిన ఈరోజు నీకు ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వు తప్పనిసరిగా అటెండ్ అవ్వాలి అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, లక్కీ కంటే నాకేం ఎక్కువ కాదు వివేక్, కావాలంటే మీటింగ్కి నువ్వు మీ అన్నయ్య అటెండ్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ అండి, లక్కీని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, డాక్టర్ చెప్పినట్టుగా 3 అవర్స్కి ఒకసారి మెడిసిన్ వేస్తాను, సాయంత్రం వరకు లక్కీకి జ్వరం తగ్గేలాగా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు జున్ను, అవును నాన్న, నేను అమ్మ ఇద్దరం కూడా లక్కీ పక్కనే ఉండి లక్కీని చూసుకుంటాము, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. కావాలంటే మీకు ప్రతి 1 అవర్కి ఒకసారి లక్కీ గురించి అప్డేట్ ఇస్తాను అని చెప్పి లక్ష్మి అనగానే, అవసరం లేదు, నేను కాల్ చేసినప్పుడు అటెంప్ట్ చేస్తే చాలు అని మిత్ర లక్కీ బాధ్యతను లక్ష్మికి అప్పగించి వివేక్తో కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వివేక్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు జానుతో, చూడు జాను, నువ్వు కూడా వదినకు తోడుగా ఉండు, లక్కీని చూసుకో, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయని చెప్పి వివేక్ కూడా మిత్రతో కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మొత్తానికి మన ప్లాన్ ప్రకారం మిత్ర వివేక్ ఇద్దరు కూడా మీటింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేస్తాం మనీషా అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, ముందైతే మీరు జానుని ఇంట్లో నుండి తీసుకెళ్ళిపోండి, అప్పుడు లక్ష్మిని ఏ విధంగా బయటకు పంపించాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నేను పిలిస్తే అది వస్తుందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, జాను మీ కోడలాంటి ఏదో ఒక విధంగా మీరే తనను మేనేజ్ చేసి తీసుకెళ్ళిపోండి అని చెప్పి మనీషా దేవి అనికి చెప్పడంతో అప్పుడు దేవి అని గుమ్మం దగ్గర నిలబడి ఉన్న జాను దగ్గరికి వచ్చి, జాను మనం అర్జెంటుగా గుడికి వెళ్ళాలి పద అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ టైంలో గుడిక ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి, అసలైనా మీకు ఇంత మంచి ఆలోచన కలిగింది ఏంటని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు, లక్కీకి జ్వరం వచ్చింది కదా, అందుకే దేవుణ్ణి మొక్కుకోవడానికి వెళ్దామంటున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి లక్కీ కోసం మీరు దేవుణ్ణి మొక్కుకుంటారా అని జాను ఆశ్చర్యంగా అడుగుతుంది. ఏ నేను మొక్కుకోకూడదా, తను నాకు మనవరాలే కదా అవుతుంది, మరి నా మనవరాల కోసం నేను ఎందుకు మొక్కుకోకూడదు, పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటే అక్కతో ఒక మాట చెప్పొస్తానని చెప్పి జాను అంటూ ఉంటుంది. గుడికి వెళ్తానంటే మీ అక్క మాత్రం వద్దుంటుందా, ఏం కాదులే పద అని చెప్పి దేవి అని జానుని బలవంతంగా గుడికి తీసుకొని వెళ్ళిపోతుంది. లక్కీ దగ్గర లక్ష్మి జున్ను ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఇకప్పుడు జున్ను లక్కీ అమ్మ అని కలవరిస్తూ ఉంటే, అమ్మ నీ పక్కనే ఉంది అని చెప్పి లక్ష్మి లక్కీ తలను ఒడిలో పెట్టుకుని తనని దగ్గరుండి ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. లక్కీ కలవరిస్తుంది, నిన్ను కాదమ్మా తన కన్న తల్లి గురించి అని చెప్పి జున్ను అంటాడు. నిన్న కూడా లక్కీ తన కన్న తల్లి గురించి నాన్నను అడిగింది అని చెప్పి అంటూ ఉంటే, మరి దానికి మీ నాన్న ఏమన్నారు అని లక్ష్మి అడుగుతుంది. దాంతో జున్ను, మీ అమ్మ కంటే నిన్ను నేను బాగా చూసుకుంటున్నాను కదా అని చెప్పారు అని అంటూ ఉంటే, అంటే మిత్ర గారు లక్కీ కన్న తల్లి గురించి తనకు ఏమీ చెప్పలేదన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. లక్కీ కన్న తల్లి గురించి భాస్కర్ అనే అంకుల్కి తెలుసమ్మా, నిన్న ఆయన స్కూల్కి వచ్చారు, లక్కీ కన్నతల్లి గురించి మాట్లాడారు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో భాస్కర్ దగ్గర నుండి లక్ష్మికి ఫోన్ వస్తూ ఉంటుంది.
ఇదంతా చాటుగా ఉండి వింటున్న మనీష కొంపు తీసి ఇప్పుడు ఆ భాస్కర్ గాడు లక్ష్మికి నిజం చెప్పేస్తాడా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత భాస్కర్, అమ్మ లక్ష్మి, నీతో లక్కీ కన్నతల్లి గురించి ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, త్వరగా గాజువాక దగ్గరికి రామ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. లక్కీకి బాగా జ్వరంగా ఉందన్నయ్య, ఈ టైంలో నేను రాలేను, సారీ అన్నయ్య అని చెప్పి లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడు జున్ను, అమ్మ 1 అవరే కదా వెళ్ళి వచ్చేసే, నేను లక్కీని దగ్గరుండి చూసుకుంటాను, జాను పిన్ని ఉంది, మేమంతా చూసుకుంటాం కదా, నువ్వు వెళ్తే లక్కీ వాళ్ళ అమ్మ గురించి తెలుస్తుంది కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఏదో ఒక విధంగా లక్ష్మిని భాస్కర్ దగ్గరికి బయటకు పంపించాలి. ఆ తర్వాత భాస్కర్ లక్ష్మి కలవకుండా ఏదో ఒకటి ప్లాన్ చేయొచ్చు అనుకుని మనీషా లోపలికి వచ్చి, ఏంటి లక్ష్మి ఎక్కడికో వెళ్ళాలంటున్నావు, ఏదైనా అర్జెంట్ పనుందా, ఉంటే వెళ్ళు, నేను లక్కీని చూసుకుంటాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఏం వద్దులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి నా మీద నమ్మకం లేదా, మరి మీ చెల్లెలు జాను ఉంది కదా, నేను కాకపోతే జాను అయినా చూసుకుంటుందిలే అని చెప్పి మనీషా లక్ష్మిని నమ్మిస్తుంది. ఇక అప్పుడు జున్ను, అవునమ్మా పిన్ని కూడా ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటే జానుకు ఒక మాట చెప్పి వెళ్తానని చెప్పి లక్ష్మి వెళ్ళబోతూ ఉంటుంది. జాను స్నానానికి వెళ్ళింది, నువ్వు అర్జెంటుగా వెళ్ళాలంటున్నావు కదా వెళ్ళు, జానుకి నేను చెబుతానులే అంటూ మనీషా లక్ష్మిని నమ్మించి తను బయటకు వెళ్ళేలాగా చేస్తుంది. దాంతో లక్ష్మి, ఒకవేళ నేను భాస్కర్ అన్నని కలిస్తే లక్కీ కన్నతల్లి గురించి తెలుస్తుంది కదా అనుకుని బయటకు వెళ్ళిపోతుంది. ఇక అలా మనీషా జానుని లక్ష్మిని ఇంట్లో నుండి బయటకు వెళ్ళేలాగా చేసి లక్కీకి జ్వరం ఎక్కువ అయ్యేలాగా చేస్తూ ఇక అలా తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఆనందపడిపోతూ ఉంటుంది. జాను దేవి అని ఇద్దరు కూడా కార్లో గుడి నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. అప్పుడు మిత్ర ఎన్నిసార్లు లక్ష్మికి ఫోన్ చేసినా కూడా లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఎంతగానో ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. ఇక వివేక్ జానుకి ఫోన్ చేసి, జాను లక్కీకి ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే, నేను మీ అమ్మ గుడికి వచ్చామండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరి లక్కీ దగ్గర ఎవరున్నారని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, అక్క ఇంట్లోనే ఉండి లక్కీని చూసుకుంటుంది, లక్కీకి ఇప్పుడు బాగానే ఉంది, మీరేం కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటే దేవి అని మనసులో, నీ మొహం అదెక్కడుంది, దాన్ని ఎప్పుడో మనీషా బయటకు పంపించేసిందని చెప్పి తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కార్లో వెళ్తూ ఉంటే భాస్కర్ ఒక చోట నిలబడి ఉండడం దేవి అని గమనిస్తుంది. ఒక్కసారిగా డ్రైవర్ని కారు ఆపమని చెప్పి కారు వెనక్కి వెళ్ళి మనీషాకు ఫోన్ చేస్తూ, మనీషా ఆ భాస్కర్ గాడు నాకు కనిపించాడని చెప్పి అంటూ ఉంటే పక్కన లక్ష్మి ఉందా అని మనీషా కంగారుగా అడుగుతుంది. లక్ష్మి లేదు, ఎందుకలా అడిగావు, ఇప్పుడు లక్ష్మి భాస్కర్ని కలిస్తే నిజం తెలిసిపోతుంది కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, మీరొక్కసారి ఆ భాస్కర్కి కనిపించండి ఆంటీ, వాడే అక్కడి నుండి పారిపోతాడు. ఇక అప్పుడు లక్ష్మి భాస్కర్ని కలవడానికి రోడ్లు పట్టుకొని తిరుగుతుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే దేవి అని కావాలని వెళ్ళి భాస్కర్కి ఎదురుగా నిలబడి భాస్కర్ని చూస్తూ ఉంటుంది. ఇక దేవి అని చూడగానే భాస్కర్ షాకుతో, ఇదేంటి ఈవిడిక్కడికి వచ్చింది, ఒకవేళ మనీషా గాని పంపించుంటుందా, మళ్ళీ రౌడీల చేత నన్ను కొట్టిస్తుందా, లక్ష్మిని ఇప్పుడెందుకులే కలవడం, వేరే ఇంకెప్పుడైనా కలిసి తనకు నిజం చెబుతాను అనుకుని భాస్కర్ అక్కడి నుండి పారిపోతాడు. ఇక దాంతో దేవి అని మనీషాతో, సూపర్ ప్లాన్ చేస్తాం మనీషా, నిజంగానే నన్ను చూడగానే ఆ భాస్కర్ గడు పారిపోయాడని చెప్పి అంటూ ఉంటుంది. ఆంటీ, లక్కీ దగ్గర ఇప్పుడు లక్ష్మి లేదు కాబట్టి లక్కీకి జ్వరం ఎక్కువైతే ఖచ్చితంగా మిత్ర తనని ఇంట్లో నుండి గెంటేస్తాడు, మనకు కావాల్సింది జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. సూపర్ మనీషా అని చెప్పి దేవి అని ఫోన్ పెట్టేసేసరికి జాను అక్కడ ఎదురుగా నిలబడి ఉంటుంది. ఏంటి కారులో నుండి కిందకు దిగొద్దని చెప్తే నువ్వెందుకు దిగావని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఇప్పుడు నేనేమన్నాను అత్తయ్య గారు, మీరెందుకు అంతలా కంగారు పడుతున్నారని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదులే అని చెప్పి దేవి అని వెళ్ళి కారులో కూర్చుంటుంది. మరోపక్క లక్ష్మి భాస్కర్ని కలవడానికి కారులో వెళ్తూ మిత్ర కాల్ చేస్తూ ఉంటే తన ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయదు. ఇక దాంతో మిత్ర చాలా కోపంగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.